కేదార్ ధాత్రి ఐడియా ప్రకారం సుహాసిని వాళ్ళ అమ్మ అని, తనకొక చెల్లెలుందని, ఎక్కడున్నా రావాలి అన్న ప్రకటనిస్తాడు. ఆ ప్రకటన అన్ని న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజీలో వస్తుంది. పేపర్ బాయ్ పేపర్ విసిరేస్తాడు కౌశికి ఇంట్లో. అప్పుడే శ్రీవల్లి ఇంటి ముందు ముగ్గు పెడుతుంది. పైనుండి కేదార్ శ్రీవల్లిని పిలుస్తూ, అమ్మా శ్రీవల్లి, ఆ పేపర్ జాగ్రత్తగా లోపలికి తీసుకురావా, నాకు అది చాలా ఇంపార్టెంట్ అని కేదార్ చెప్పగానే ఆ పేపర్ చూడకుండానే శ్రీవల్లి పేపర్ తీసుకెళ్ళి కేదార్కి ఇస్తుంది. అందులో వచ్చిన ప్రకటన చూసి కేదార్ సంతోషపడుతూ అక్క ఇదిగో అంటూ పేపర్ అందిస్తాడు. ఆ పేపర్లో సుహాసిని ఫోటో, కేదార్కి తోబుట్టువు ఉందన్న విషయం చూసిన కౌశికి షాక్ అవుతూ, ఏంటి కేదార్, నీకు మరొక తోబుట్టు ఉందా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, నాకు ఒక తోబుట్టు ఉంది, అందుకనే ధాత్రి ఐడియా ప్రకారం మా అమ్మ పేరు మా అమ్మ ఫోటో వేయించి నా తోబుట్టువు నా దగ్గరికి రావాలని ప్రకటనిచ్చాను అని అంటూ ఉంటాడు కేదార్ కౌశికితో. ఆ మాట విన్న పూజ చేసి హారతి తీసుకొస్తున్న వైజయంతి షాక్ అవుతుంది. ఇంకొక తోబుట్టువు అనగానే ఆస్తి వాటా పెరుగుతుందని నిషి కూడా షాక్ అవుతుంది. శ్రీవల్లి మాత్రం కౌశికిని, అక్క ఆ పేపర్ ఇవ్వవా, కేదార్ వాళ్ళ అమ్మ ఫోటోని నేను కూడా చూస్తాను అని అనడంతో కేదార్ కౌశికి చేతిలో నుండి పేపర్ లాక్కొని శ్రీవల్లికి ఇదిగో చూడమ్మా అని పేపర్ ఇస్తాడు. శ్రీవల్లి పేపర్ చూస్తుండగా వైజయంతి టెన్షన్తో భయంతో వణుకుతూ ఉంటుంది. శ్రీవల్లి సుహాసిని ఫోటోని చూసేస్తుంది. కేదార్ ఏదో మాట్లాడబోతూ ఉంటాడు. నిజంగానే శ్రీవల్లి సుహాసిని ఫోటో చూసేసిందా? కేదార్ తన సొంత అన్నయ్య అని శ్రీవల్లి తెలుసుకుంటుందా? నిజం బయట పెడుతుందా? వైజయంతి మళ్ళీ ఆపగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.